చల్లగుండ్ల గ్రామంలో పది కేజీల గంజాయి పట్టివేత, తొమ్మిది మంది అరెస్ట్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం చల్లగుండ్ల గ్రామంలో పది కేజీల గంజాయి పట్టుకున్నట్లు సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు శుక్రవారం సాయంత్రం స్థానిక నకరికల్లు పోలీస్ స్టేషన్లో భాగంగా ఐదు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. అలానే తొమ్మిది మంది సభ్యులను అరెస్ట్ చేసి వారి దగ్గర నుండి సెల్ ఫోన్లు, ఐదు వేల రూపాయల నగదు, ఒక స్కూటీని కూడా సీజ్ చేసినట్లుగా ఆయన తెలిపారు. మరో ఎనిమిది మంది సభ్యులు పరారీలో ఉన్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నకరికల్లు ఎస్ఐ సతీష్, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
చేస్తున్నారు, సరఫరా చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా వెళ్ళి రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతరావు, పెంటకోట శంకర్రావు. ఈ శంకర్రావు అనే అతను ఒరిస్సా నుంచి, వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంతరావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక కేజీ ఐదు వందలకు తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ యాభై వేలకి పైబడి చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది. మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా, వెనక్కి కనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు వేయింగ్ మిషను, అలాగే సెల్ ఫోన్లు రెండు, ఇది వేయింగ్ మిషన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట. ఎవరెవరికి ఎంత ఇవ్వాలని తూకం వేసేస్తాడు ఇతను నర్రా హనుమంతరావు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెల్ ఫోన్లు, మొత్తం రెండు సెల్ ఫోన్లు, ఒక అమౌంట్ ఒక ఐదు వేలు క్యాష్, మొత్తం కూడా వీళ్ళ పొజిషన్లో. అదేవిధంగా ఈ స్కూటీ, ఇక్కడ కనిపిస్తున్న స్కూటీ, స్కూటీ కూడా ఈ గంజాయి అమ్మగా వచ్చిన డబ్బులతోటే కొన్నారు కాబట్టి దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళు గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మి గంజాని ఇక్కడ నకరికల్లు మండల పరిధిలో ముఖ్యంగా ఈ పని చేసుకుని బతికే వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది.